Praise the lord అండి. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనములు తెలియచేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక చిన్న మాట చెప్పనా? మొదటగా ఒక చిన్న ఎగ్జాంపుల్ నుంచి నేను ఈ మాట స్టార్ట్ చేస్తున్నాను. మన పిల్లలకి కానీ ఎవరికైనా ఎంసెట్ ఎగ్జామ్ రాస్తున్నారనుకోండి, వాళ్ళకి ఒక సెంటర్ అనేది పడుతుంది కదా. అప్పుడు మనం ఏం ఆలోచిస్తాం? చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాం. ఎన్నింటికి బయలుదేరాలి, ఎలా ఏ వెహికల్లో వెళ్ళాలి, ఎన్నింటికి బయలుదేరితే మనం ఆ సెంటర్కి త్వరగా చేరుకోగలుగుతాము, ఒకవేళ మధ్యలో ట్రాఫిక్ ఇబ్బందులు ఏమైనా వస్తాయా అని మనం అనేకమైన ఆలోచనల నుంచి ఆలోచన చేస్తూ ఉంటాం కదండి. ఆ సమయంలోనే మనము కూడా ఈ చిన్ని మాటని జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే మనము అదే మన తండ్రిని మనం ప్రార్థన చేసుకుని ఆ ప్రాంతానికి బయలుదేరినట్లయితే మన దేవుడు మన ప్రతి మార్గాలను సరళం చేస్తాడు. మనకంటే ముందుగా ఆయన వెళ్ళి ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి ఆటంకాలు కలగకుండా ప్రతి మార్గాన్ని కూడా ఆయన సరళం చేసే దేవుడు. ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తే గాని మనకంటే ముందుగా వెళ్తాడు? మీరు చెప్పండి. దేవుడు మన మీద ఎంత కృపను ఆయన అనుగ్రహిస్తున్నాడు. మన తండ్రి స్వభావము, మన తండ్రి బాధ్యత ఏ విధంగా ఉంటుందంటే, నా బిడ్డ బయలుదేరి వెళ్తున్నాడు కాబట్టి కాళ్ళకి ఎలాంటి రాయి తగలకుండా ప్రతి మార్గాన్ని కూడా ఆయన సరళం చేస్తూ ఉంటాడు. ఎల్లప్పుడూ కూడా మనం దేవుని ఎడల విశ్వాసం కలిగి, నమ్మిక కలిగి ప్రార్థించిన ఎడల దేవుడు మనకంటే ముందుగా వెళ్ళి మన ప్రతి అవసరతలను, మన ప్రతి ఎత్తు పల్లాలను తీసివేసి మన మార్గాలని సరళం చేసే దేవుడని జ్ఞాపకం పెట్టుకోండి.